Jio prepaid recharge ప్లాన్లు అన్నీ కూడా జూలై 3వ తారీఖున చేంజ్ అవ్వడం జరిగింది. ఈ వీడియోలో Jio prepaid plans, popular recharge plans, ప్రతిరోజు 1.5 GB వచ్చే రీఛార్జ్ ప్లాన్స్, జియో ప్రీపెయిడ్లో ఎన్ని రకాల ప్లాన్స్ ఉన్నాయో ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రీఛార్జ్ ప్లాన్లు అన్నీ కూడా ప్రతిరోజు 1.5 GB data వస్తుంది మరియు ప్రతిరోజు 100 SMSలు మనం వాడుకోవచ్చు మరియు ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని మనం మాట్లాడుకోవచ్చు. 199 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 18 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాని వాడుకోవచ్చు. మీరు Jio TV, Jio cinema, Jio cloud అనే ఆప్షన్ మీరు యూజ్ చేసుకోవచ్చు. 239 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 22 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాని వాడుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud అనే ఆప్షన్ కూడా మీరు ఈ ప్యాక్లో యూజ్ చేసుకోవచ్చు. మోస్ట్ పాపులర్ రీఛార్జ్ ప్లాన్ 299. 299 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB data వాడుకోవచ్చు మరియు Jio TV, Jio cinema, Jio cloud అనే యాప్స్ని యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ 319. ఈ ప్యాక్ వ్యాలిడిటీ 1 మంత్ ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాని వాడుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఈ ప్యాక్లో యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ 329. 329 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 1 మంత్ ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాను వాడుకోవచ్చు మరియు జియో సావన్ ప్రో అనే యాప్ని యూజ్ చేసుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud అనే యాప్స్ని 1 మంత్ యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ 579. 579 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 56 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాను వాడుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఈ 56 రోజులు మీరు యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ 666. 666 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 70 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాను వాడుకోవచ్చు మరియు ఈ 70 రోజులు Jio TV, Jio cinema, Jio cloud అనే యాప్స్ని యూజ్ చేసుకోవచ్చు. జియో ప్రీపెయిడ్ ట్రెండింగ్ రీఛార్జ్ అనే చెప్పొచ్చు. 799. 799 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 84 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాను వాడుకోవచ్చు మరియు Jio TV, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఈ 84 రోజులు వాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ 889. 889 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 84 రోజులు ఉంటుంది. ప్రతిరోజు 1.5 GB డేటాను వాడుకోవచ్చు. Jio TV, Jio cinema, Jio cloud అనే యాప్స్తో పాటు జియో సావన్ ప్రో అనే యాప్ను కూడా మీరు 84 రోజులు యూజ్ చేసుకోవచ్చు. ఈ 9 రీఛార్జ్ ప్లాన్లు అన్నీ కూడా 1.5 GB data recharge ప్లాన్లు. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.